వాటర్ ట్యాంక్ భూమి పూజ గురజాల నగర పంచాయతీ పరిధిలోని జగనన్న కాలనీలో ఐదు లక్షల లీటర్లు నిల్వ చేసే సామర్థ్యం గల వాటర్ ట్యాంకు గురజాల నగర పంచాయతీ కమిషనర్ ఆధ్వర్యంలో భూమి పూజ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయగా ఈ కార్యక్రమానికి గురజాల ఆర్డీఓ ముఖ్య అతిథిగా పాల్గొని కొబ్బరికాయ కొట్టి భూమి పూజ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో గురజాల ఎమ్మార్వో K నగేష్, కూటమి నాయకులు జమ్మి గుంపుల లక్ష్మీనారాయణ, అడప శ్రీనివాసరావు, కటకం అంకారావు, బడితల శ్రీనివాసరావు, పోటు నాగేశ్వరరావు, శర్మల హనుమంతరావు, పోటు నాగేశ్వరరావు, నవులూరి పుల్లయ్య, కౌన్సిలర్లు నెలవలి వరలక్ష్మి బొల్లయ్య, చాగంటి శ్రీనివాసరావు, ఇందుకూరి సుబ్బారెడ్డి, బండి రవి, కొట్టే శ్రీనివాసరావు, K అనిల్, కత్తి రవి, చింతకాయల కళ్యాణ్, మహిళా నాయకురాలు S నజీమున్, కత్తి ప్రసంగి, రాంబాబు, దాయిద్, పాముల బుజ్జి, చింతకాయల దానయ్య, పేతూరు తదితరులు పాల్గొన్నారు.
ఒకళ్ళు రండి అయ్యా. జరిగింది.
వెనక్కి పోతుంది.
ఇది యాక్చువల్గా గత ప్రభుత్వంలో శాంక్షన్ అయింది.
అందరిని కలుపుకోవచ్చు.
వాళ్ళు చేయలేక వెనక్కిపోతుంటే మన గౌరవ ఎమ్మెల్యే గారు మళ్ళీ వాళ్ళతో పట్టుబట్టి ఈ గ్రాంట్ని మళ్ళీ వెనక్కి తీసుకురావడం జరిగింది. దీంతో ఈ అభివృద్ధి ఒక సంవత్సరం పాటు ఈ పూర్తి చేస్తారని చెప్పి తెలియజేస్తుంది.
చూసుకున్నట్టయితే ఇది ఒక మూడు సంవత్సరాల క్రితమే రావడం జరిగింది మనకి. కానీ వచ్చినప్పటికి కూడా లాస్ట్ గవర్నమెంట్ లో కొన్ని డబ్బులు కట్టినప్పటికీ కొంత డిలే అయినప్పటికీ కూడా డిలే చాలా డిలే అయింది. డిలే కావడం వల్ల ఈ ఫండ్స్ అన్ని కూడా వెనక్కి వెళ్ళిపోయాయి. వెనక్కి వెళ్ళిపోయినప్పుడు మన ఎమ్మెల్యే గారి చొరవతో ప్రత్యేకంగా అధికారులందరితో మాట్లాడి మళ్ళీ దీన్ని వెనక్కి తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చి ఆయన చొరవతోనే ఈ రోజు మనం ఈ కార్యక్రమం జరపడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా ఎమ్మెల్యే గారు నెక్స్ట్ ఈ అమృత్లోనే మళ్ళీ పదమూడు కోట్లతో ఇంకొక నిధి కూడా తీసుకొస్తా ఉన్నాడు. ఈ రకంగా మన గురజాల పట్టణం మీద ఎమ్మెల్యే గారు ప్రత్యేక శ్రద్ధ చూపిస్తూ ఆయన మన మన టౌన్ అయితేమి మండలాన్ని ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని డెవలప్ చేస్తానని మనందరికి కూడా మాటిచ్చాడు. అదే విధంగా చూస్తున్నట్టయితే ఈ ఎనిమిది కోట్లు అయితేమి, పదమూడు కోట్లు అయితేమి, మళ్ళీ చెరువుకు నిధులు అయితేమి, సుంకరగుంటకు నిధులు అయితేమి, రోడ్లకు అయితేమి, ఈ రకంగా మనకి ఎన్నో రకాల గ్రాంట్లు రావడానికి ఆయన సహకరిస్తా ఉన్నాడు. మనందరం కూడా ఆయన ఆయన ఎడల ఇదే రకమైన ప్రేమ అభిమానాలు చూపిస్తూ ఆయనతో మరింత దగ్గరగా నడుచుకొని మరింత పని చేయించుకోవాలని కోరుకుంటున్నాను. Thank you so much for for this grant M L A గారు.